సోలార్ ప్రాజెక్టుకి సంబంధించి భూములు కోల్పోయిన గిరిజన రైతులకు పరిహారం చెల్లించాలంటూ సోమవారం నంద్యాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎల్కే తాండా రైతులతో కలిసి జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు.
ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ రైతులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా గడివేముల మండలం ఎల్కే తండా గ్రామంలో 1972లో గిరిజన రైతులకు మజరా గ్రామమైన చెనకపల్లె పొలిమేర సర్వే నెంబర్ 795, 797, 802 సర్వేలో ప్రభుత్వం పట్టాలు మంజూరు చేశారని తెలిపారు. 1B adangal పట్టా పాస్ పుస్తకాలు అన్నీ రైతుల పేరు మీదే ఉన్నాయని, అప్పటి నుండి గిరిజనుల తాత ముత్తాతల కాలం నుండి భూములను వ్యవసాయం చేసుకుంటూ సాగు చేసుకుంటూ ఆ భూమి మీదే ఆధారపడి బ్రతుకుతున్నారన్నారు. 2023వ సంవత్సరంలో గ్రీన్కో ప్రాజెక్ట్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి సంస్థకి అప్పటి తహసీల్దార్ శ్రీనివాసులు గిరిజన రైతుల పొలాలను సోలార్ కంపెనీ వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. 2023 నుండి ఇప్పటిదాకా రైతులకు ఎలాంటి పరిహారం ఇవ్వకపోగా వారిపై దౌర్జన్యాలు, అక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా రైతుల అనుమతి లేకుండా వారి పేర్ల మీద ఉన్న 25 ఎకరాల భూమిని గ్రీన్కో కంపెనీ వాళ్ళ పేరు మీద మార్చుకున్నారని తెలిపారు. ఇదేమిటని అధికారులను ప్రశ్నిస్తే దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ గడివేముల తహసీల్దార్ వ్యవహరిస్తున్నారన్నారు. దీంతో దిక్కుతోచక హైకోర్టును ఆశ్రయించామని తెలిపారు. హైకోర్టు ఉత్తర్వులతో మాకు పని లేదంటూ సోలార్ యాజమాన్యం అధికారులు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎలాగైనా మాకు న్యాయం చేయాలని నంద్యాల జిల్లా కలెక్టర్ను పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశామన్నారు.
గడివేముల మండలం ఎలికే తాండా గ్రామంలో సోలార్ ప్రాజెక్టు వారు గ్రీన్కో కంపెనీ వాళ్ళు ఇది మన ఏది విద్యుత్ ఉత్పత్తి కొరకు అని ఒక సంస్థ వచ్చింది. ఆ సంస్థలో దాదాపు అంటే ఒక వందల మంది వేల ఎకరాలు గిరిజనులు భూములు కోల్పోయారు. వారికి ఎందుకంటే పరిహారం ఇవ్వడంలో గత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు ప్రభుత్వం అయితేనేమి ఈ గిరిజన రైతులకు చాలా తీవ్ర అన్యాయం చేసింది. ఎందుకంటే ఇప్పుడు భూములు వాళ్ళు కష్టపడి చెమటోడిచి రైతులు భూముల మీదే ఆధారపడి బతుకుతున్నటువంటి గిరిజనులకు ఇవాళ ఈ భూములు లాక్కోవడమే కాకుండా వారికి ఎలాంటి పరిహారం అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఈ విషయాన్ని కూడా స్థానిక తహసీల్దార్ గారికి అడిగాము. అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎంతమందికి ఎమ్మెల్యేలకు అందరు చెప్పినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, న్యాయం జరగడం లేదు. కావున ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం కూడా రైతులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి గ్రీన్ కో సంస్థ ఏదైతే ఉందో వారు ఏదైతే భూములు ఏదైతే వాళ్ళు తీసుకున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వకపోవడంలో నిజంగా వాళ్ళకు ఏం చిత్తశుద్ధి ఉందో అర్థం కావట్లేదు. వారు ఏం దిక్కు తోచక విషయంలో ఇవాళ ఈ మన హైకోర్టు కూడా మన రైతులు అందరూ కలిసి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా క్లియర్గా ఇచ్చింది, డైరెక్ట్గా వాళ్ళు ఏదైతే భూములు ఉన్నాయో వాళ్ళ భూములు వాళ్ళకే సొంతం వస్తుంది, గ్రీన్ కోకి ఎలాంటి సంబంధం లేదని ఇస్తుంది. మళ్ళీ హైకోర్టు కూడా మీరు లెక్క చేయడం లేదంటే మీరు ఏ విధంగా మీరు ఉన్నారో మీరు అర్థం కావట్లేదు. ఎవరు బిరుదు చూసుకొని మీరు ఇవాళ మా ప్రాజెక్ట్ మా సంస్థానంలో వచ్చి మా తాండాలో వచ్చి మీరు ఎవరు అసలు గ్రీన్ కో సంస్థ పెట్టడము, మా భూములు ఏదైతే తీసుకున్నారో దానికి పరిహారం ఇవ్వండి అని చెప్తున్నాము. లేకుంటే మా భూములు మాకు ఇచ్చేయండి, అంతేగాని మీరు హైకోర్టును కూడా లెక్క చేయకుండా కలెక్టర్లను లెక్క చేయకుండా, ఆ అధికారులను లెక్క చేయకుండా మీరు ప్రవర్తిస్తే మటుకు రేపు అదే పవర్ ప్రాజెక్ట్ దగ్గర వచ్చి తాండా తాండా అందరూ కలిసి కూడా ఏదైతే మన జిల్లాలో ఉన్నారో అందరూ కూడా గిరిజన రైతులు తీసుకొచ్చి భారీ ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి వాళ్ళని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
నా పేరు బద్దు నాయకు, ఎల్కే తాండ గ్రామము. మాకు 1972 నుంచి చెనకపల్లె పొలాల్లో పొలాలు ఉన్నాయి. అవి 2023 సంవత్సరంలో ఎంఆర్ఓ గారు మీకు గ్రీన్ కో సంస్థ వారికి మీ పొలాలు అవసరము, కరెంటు ఉత్పత్తి కొరకైని మాకు తెలియపరిచినారు. అందుకు మేము పొలాలు వాళ్ళ స్వాధీనం చేసినాము. అప్పటి నుంచి మేము డబ్బులు ఇస్తాము, ఇప్పుడు ఇస్తాము, అప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు అసలు మీవన్నీ మీ పొలాలే లేవు, అవి మొత్తం గవర్నమెంట్ ల్యాండు అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. అందుకు మేము హైకోర్టును ఆశ్రయించినాము. హైకోర్టు కూడా, గౌరవ హైకోర్టు కూడా మమ్మల్ని స్టే ఆర్డర్ ఇచ్చినారు. అయినా కానీ కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి అక్కడ రాజకీయ నాయకులు అండదండాలతో పనులు చేసుకుంటూ దౌర్జన్యాలు చేస్తున్నారు. కావున దయచేసి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలిసినాము. కలెక్టర్ గారు మమ్మల్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.